JioHotstar comments అన్ని చూస్తే పవన్ కళ్యాణ్, పవన్ kalyan padala army, Kalyan army, Pawan army, ఈ ఆర్మీలు ఏంటో నాకు తెలియదు కానీ ఆ అబ్బాయి ఎంతకాలం ఉంటాడో నాకు తెలియదు కానీ but is over hyped contestant. ఇప్పుడు లోపలికి వెళ్ళా కూడా అదే హైప్. మేబీ ఫ్యూచర్ లో ఆ ఏదైతే చూపిస్తున్నాడో అదంతా తగ్గిపోద్ది. ఎందుకంటే bigg boss హౌస్ నువ్వు స్టేజ్ మీద ఉన్నదానికి లోపల ఉన్నదానికి చాలా తేడా ఉంటుంది. ఏదైతే మాస్క్ వేసుకొని వచ్చాడో నా దృష్టిలో కళ్యాణ్ పడాల, పవన్ కళ్యాణ్ పడాల ఒక మాస్క్ లాగే ఉన్నాడు. ఆ మాస్క్ త్వరలో పోతుంది. లోపల ఇద్దరు కంటెస్టెంట్స్ ఉన్నారు, వాళ్ళిద్దరికి తెలుసు ఎంత నాక్ అనేది. నువ్వు వాళ్ళతోనే వెళ్ళి నాగార్జున గారు ఒక డ్యూటీ అసైన్ చేయమంటే ఆశా సైని కావాలనే బతిలాడి, ఎందుకంటే washroom duty is the safest duty. ఎందుకంటే రోజు ఇరవై నాలుగు గంటలు వాష్రూమ్ లో ఉండరు, పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి. నువ్వు ఇరవై నాలుగు గంటల హౌస్ లో ఉండాలి. ఆ సేఫెస్ట్ డ్యూటీని ఈ అమ్మాయి కాపాడుకుంది. ఈ అమ్మాయి స్ట్రాటజీ తోటి she started the strategy. Kalyan Padala అక్కడ పడిపోయాడు. ఎవరైతే సో కాల్డ్ ఆర్మీ ఉన్నారో ఇప్పుడు కమెంట్లు చేసుకోండి.